హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వణక్కం. This is me Neha. ఈరోజు నేను మీకు ఇంట్లోనే మ్యాంగో ఐస్ క్రీమ్ హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే mangoes, milk, custard powder, sugar. పాలను మనం స్టవ్ పైన పెట్టి వేడి చేసుకుంటూ మనం తయారు చేసుకున్న కస్టర్డ్ మిక్చర్ని అందులో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పాలను బాగా మరిగే వరకు కాచుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ పై నుంచి దించేసి పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. మ్యాంగో ముక్కల్ని మిక్సీలో వేసి three tablespoon sugar add చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న లిక్విడ్ని మనం ఐస్ క్రీమ్ మౌల్స్లలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మనం ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రీజర్లో ఉంచుకోవాలి. మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఐస్ క్రీమ్స్ ఎంత బాగా వచ్చాయో. ఐస్ ఐస్ క్రీమ్ ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. మ్మ్, చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వణకం. This is me Neha. ఈరోజు మీకు ఇంట్లోనే సింపుల్గా ఓరియో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం ఒక త్రీ ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ని తీసుకోవాలి. ఇలా మూడు బిస్కెట్ ప్యాకెట్లను మెత్తగా అయ్యే వరకు క్రంచ్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఓరియో పౌడర్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఉండలేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ క్రీమ్ని ఒక ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రీజర్లో ఉంచుకోవాలి. ఓరియో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం దీనిపైన డ్రై ఫ్రూట్ గార్నిష్ చేసుకొని తినడమే. నేను ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. Wow, super super super. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.